అందరికీ షలో. ప్రార్థన. అద్భుతములు చేయు తండ్రి, అభివృద్ధి పరచు తండ్రి, అపారమైన క్రియలు చేయు తండ్రి, అమర అమరత్వంలో జీవించుచున్నవార తండ్రి, అజేయుడైన తండ్రి, అగ్ని జ్వాలామయుడైన తండ్రి, అధిక శక్తి గల తండ్రి, అపరంజిని పోలిన పాదాలు కలిగిన తండ్రి, అనేక నిందలు నా కోసం భరించిన తండ్రి, అనంతమైన ప్రేమ మయము గల తండ్రి, అడ్డములు పడగొట్టు ఎలోహిం, ఆంతర్యం ఎరిగిన ఎలోహిం, అధిక స్తోత్రము పొందిన పొందదగిన ఎలోహిమైన యావే, అవతారమూర్తి అయిన తండ్రి, అద్భుతమైన పూజ్యుడైన యావే, అతిలోక సుందరుడా, అపురూప యావే ఎలోహిం, అందులకు కన్నులిచ్చు తండ్రి, అరుణకాంతుడా, మీ ఘనమైన నామకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరి ఉదయకాల సమయములో నీ వాక్యమును ధ్యానించి వా వాక్యము ప్రకారం వాక్యపు వెలుగులో మేము నడుచున్నట్లుగా మీరే సహాయము చేసి నడిపించమని ఈ మా మనవరు మా రక్షకుడి మోచకుడైన నజరేయుడైన యేషువ మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదము. సర్వకృపానిధియగు యావే, సకల చరాచర సంతోషమం స్తోత్రము చేసి స్తుతించెదము.
సంతోషముతో నిన్ను పొగడెదము. సొంతము చేసి స్తుతించెదము, సంతోషముతో నిన్ను పొగడెదము. సంఖ్యాకాండము ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం. ఎలోహిం వారు మోషేతో ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు, ఏడు దీపములు వెలుగు ముందరి భాగములో పడేలాగున ఆ దీపస్తంభాన్ని చేయాలని. ఆ దీపస్తంభము మరి ఏ విధంగా చేశారంటే, ఒకే బంగారు ముక్కను సుత్తితో మలచి, అంటే నకిషి పని పనిగా దాన్ని తయారు చేశారు. ఆ విధంగా తయారు చేసినప్పుడు వెలుతురు ముందు భాగములో పడే విధముగా ఆ దీపస్తంభము ఉంటుంది. ఇజ్రాయేలీల నుండి లేవీయులను శుద్ధీకరించాలి అని యావే వారు మోషేతో సెలవిచ్చేగా ఆ విషయాన్ని అహరోను వారు చేస్తారు. పాపాన్ని కడిగేసే నీళ్లను వాళ్ళ మీద చిలకరించాలి. చిలకరించుట బాప్తీసం విన్నాం కదా, మరి ఈ విధంగా ఇక్కడ మాట పట్టుకుని వారు చిలకరింపు బాప్తీసం ఇచ్చి ఉండొచ్చు. అయితే పాపాన్ని కడిగేసే నీళ్లను వాళ్ళ మీద చిలకరించాలి. ఎవరి మీద? లేవీయుల మీద. ఒంటి మీద వెంట్రుకలు క్షౌరం చేసుకోవాలి. ఈ లేవీలు అనబడిన వారికి ఒంటి మీద ఏమి కూడా వెంట్రుకలు లేని విధముగా ఉండాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. వస్త్రాలు వారు ఉతుక్కొని శుద్ధీకరించుకోవాలి. అయితే వారు కోడెదూడను తీసుకోవాలి, అట్లనే నూనె కలిపిన మెత్తటి పిండిని తీసుకోవాలి. పాప పరిహారత బలిగా మరో కోడెదూడను కూడా ఈ లేవీయులు తీసుకొని ప్రత్యక్ష గుడారము వద్దకు తీసుకొని వచ్చి తీసు అక్కడ నిలబడాలి. అక్కడకు సమాజ మంతటిని సమావేశపరచాలి అని మోషేతో మరి యావే వారు సెలవిస్తున్నారు. ఇజ్రాయేలీలు లేవుల మీద, లేవీయులందరి మీద చేతులుంచి అల్లాడించు అర్పణగా అర్పించాలి వారిని. అంటే అల్లాడించు అర్పణ అంటే వారిని పట్టుకొని అటు ముందుకు వెనుకకు ఎలోహిం సన్నిధిలో ముందుకు వెనుకకు వారిని ఊపుతూ అర్పణగా అర్పించాలని మరి యావే వారు తెలియజేస్తూ ఉన్నారు మోషే గారికి.
యావే ఎదుట ముందుకు వెనుకకు కదిలిస్తారు. తర్వాత వీరు సేవ చేస్తారు. అప్పుడే ప్రత్యక్ష గుడారంలో వారు సేవ చేయడానికి అర్హతను పొందుకుంటారని తెలియజేస్తున్నారు. లేవీయులు ఆ కోడె దూడల తలల మీద చేతులు తమ చేతులు ఉంచాలి. లేవీయులు ఎవరైతే శుద్ధీకరించబడ్డారో, ప్రత్యేకరించబడ్డారో వారు ఆ తల కోడె దూడల మీద చేతులు ఉంచి మరి లేవీయుల కోసం ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తంలో ఒకదానిని పాప పరిహారార్థ బలిగా, ఇంకొక దానిని దహన బలిగా మరి అర్పించాలని తెలియచేస్తున్నారు. అహరోను అతని కుమారులు ముందు యెహోవాకు అల్లాడించే అర్పణగా అర్పించాలి. లేవీయుల్ని లేవీయుల్ని ముందుగా అహరోను అతని సంతతి అందరు పట్టుకొని ఈ లేవీయుల్ని అలా ముందుకు వెనుకకు కదిలిస్తూ ఎలోహిం ఎదుట వారిని అల్లాడించు అర్పణగా అర్పించినప్పుడు లేవీయులు యావే సంతతిగా, యావే వారుగా మరి అవుతారని ఎలోహిం వారు సెలవిస్తున్నారు. మనము కూడా మన యొక్క పిల్లలని మరి లేవీయులుగా, యాజకులుగా, బోధకులుగా చేయాలంటే ఈ విధముగా కూడా మరి చేయవచ్చు అని పాత నిబంధనలోని గ్రంథం మనకు తెలియచేస్తుంది. ఆమేన్.